ఓం నమో నారాయణాయ. సత్యనిష్ట గురువు ధ్యానం ముగించుకొని శిష్యులను చూసి, యోగశాస్త్రం అనేది ఒక మానసిక వైజ్ఞానిక శాస్త్రం. అంటే మనసుకున్నటువంటి రోగాలను నివారించడానికి ఈ యొక్క యోగ శాస్త్రాన్ని పతంజలి మహర్షి గారు సృష్టించారు. పతంజలి మహర్షి అంటే మనకు తెలుసు, ఆయన ఆదిశేషుడు. ఆదిశేషుని అవతారమైనటువంటి పతంజలి మహర్షి జ్ఞానాన్ని ప్రజలకు, సామాన్యులకు అందుబాటులోకి రావాలి. ఏంటి ఆ జ్ఞానం అంటే దైవ జ్ఞానం. ఎందుకు దైవంని జ్ఞానించాలి మనము అంటే, దైవమే సర్వము నీకు సమర్పించి, సర్వము నీకిచ్చి, నిన్ను జన్మనిచ్చి, పెంచి, పోషించి, ఇన్ని నీ యొక్క యోగక్షేమాలు వ్యవహరిస్తున్న, విచారిస్తున్న ఆయన గురించి కాక మరెవరి గురించి తెలుసుకోవాలి అని సత్యనిష్ఠుడు శిష్యులను అడిగాడు. అప్పుడు శ్రావణభూతి పైకి లేచి, గురువుగారు, దేవుడు సర్వాంతర్యామి అని మీరు అన్నారు. సర్వాంతర్యామి అంటే సర్వత్రా నిండి ఉన్నవాడని అర్థం. అయితే సర్వత్రా నిండి ఉన్నవాడు అందరికీ ఎందుకు కనబడడు? ఇది సామాన్యులు అడిగే ప్రశ్న. సర్వజ్ఞుడు అయినటువంటి ఆ ఈశ్వరుడు, సృష్టికర్త అయినటువంటి మీరు చెప్పే పరమాత్మ, అన్ని జ్ఞానాలు అతనిలో ఉంటే మరి మానవులకు అంత జ్ఞానం ఎందుకు ఇవ్వలేదు? ఇలా అనేక ప్రశ్నలు మేము తిరుగుతున్నప్పుడు అడుగుతున్నారు. మేమేం జవాబు చెప్పాలి? ఒక్కొక్కసారి మేమే తడబడుతూ ఉంటాం. దీన్ని వారికి సరైన విధానంలో బోధించాలి అనే విధంగా మీరేమో చెబుతున్నారు, ఇక్కడ మేము వింటున్నాము. తీరా అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళకి చెప్పే సమయానికి వాళ్ళు అడిగే ప్రశ్నలకు మేము తడబాటు, సందేహం పడిపోయి మరలా ఏదో గుర్తుకు వచ్చింది చెబుతూ ఉన్నాము. దీనికి కొద్దిగా మాకు ఇంకా మా యొక్క బుర్రలు పదును పెట్టేలాగా మీరు చెప్పాలి అని అడిగాడు. సామాన్యులకు మనం ఒకేసారి జ్ఞానం అని చెప్తే వారు అంటే నేను మేము అజ్ఞానంలో ఉన్నామా మీ ఉద్దేశం అని వారి నుండి ప్రశ్న వస్తుంది. మరలా అంటే ప్రశ్నకు ప్రతి సమాధానం కాదు కదా. మీరు జ్ఞానం బోధిస్తారని వస్తున్నారు, అయితే మా జ్ఞానం లేదని మీ భా మీ యొక్క భావన, అందుకే కనుక మీరు మా జ్ఞానము జ్ఞానం అని చెప్పుకుంటున్నారు. అయితే మేము జ్ఞానం లేని వారుగా బతుకుతున్నామని అటువంటి ఆలోచించేవారు కూడా ఉంటారు. కొంతమంది ఏమిటో ఆ జ్ఞానం తెలుసుకోవాలి అనేటువంటి జిజ్ఞాస కూడా కొందరిలో ఉంటుంది. కొందరు కొద్దిగా తెలిసి అది తెలిసి తెలియని వాళ్ళు, ఆ మాకంతా తెలిసిన జ్ఞానమే ఇది, నువ్వేం చెప్పేది, మాకు ఉండే జ్ఞానం చాలు పో అంటారు.
దీనికి సమాధానం ఏమిటంటే భగవంతుడు సర్వాంతర్యామి చెప్పిన మొదటి సమస్య. సర్వాంతర్యామైన సర్వేశ్వరుడు సర్వత్రా ఉన్నాడు అంటే వారి కంటికి కనబడలేదు అనేది వారి యొక్క ఆవేదన. ఇది కూడా సమంజసమే కదా, కనబడితేనే కదా ఏదైనా నమ్ముతారు, కనబడింది దేన్ని నమ్ముతారు? అదే కనబడేదాన్నే నమ్మరు, కనబడేది కూడా లేదు బ్రహ్మాభ్రాంతి అనుకుని వెళ్ళిపోతూ ఉంటారు. అందుకనే కదా ఆలయాలు ఉన్నాయి, ఆలయాల్లో దైవ స్వరూపాలు సాకార స్వరూపాలు ఉన్నాయి. స్వయం స్వయంభూ అవతారంలో ఉన్నటువంటి ఆ పరమాత్మ పరమేశ్వరుని దర్శించుకుని ఆనందిస్తూ ఉంటారు. అయితే జ్ఞానం ఏం చెప్తుంది అంటే సర్వాంతర్యామి అన్నప్పుడు ఆలయాలకు మీ జ్ఞానాన్ని పరిమితం చేయకండి. ఆలయాలు మీకు ప్రధానమైనటువంటి ప్రథమమైనటువంటి జ్ఞానాన్ని అందించడానికి మాత్రమే దైవం సాకార రూపంలో మనం స్మరిస్తున్నాము. సర్వ సర్వాంతర్యామి సర్వత్రా ఎలా ఉన్నాడు? మానవులు తమలో ప్రశాంతత ఉంది అని తెలియక అనేక చోట్ల ప్రశాంతత కోసం పరుగులాడుతూ తిరుగులాడుతూ వెతుకుతూ తిరుగుతూ ఉంటారు. ఇది వారికి తెలియని విషయం. ప్రశాంతంగా ఉండాలో వారికి తెలుసు, వారి లోపల ఉంది, కానీ తెలుసుకోలేకపోవడం ఇది అజ్ఞానం. అంటే దైవం ఉన్న చోటు వదిలి లేని చోట్ల వెతుక్కోవడం అనేది అజ్ఞానం. సర్వాంతర్యామి అంటే అర్థమేమి? సకల జీవరాశుల్లో నేను ఉన్నాను అని. మరి అన్ని జీవరాశుల్లో ఆయన ఉన్నప్పుడు కొన్ని జీవరాశులకు మీరు అర్థం కోసం సహాయం చేస్తూ ఉంటారు. ఉదాహరణకు ఇళ్లల్లో కుక్కలను పెంచుకుంటారు. కుక్కలు ఎందుకు పెంచుకుంటారు? కుక్కల్లో కూడా దైవం ఉంది. మరి వాటిని ఎందుకు పెంచుకుంటారు? ఎవరు దొంగలు రాకుండా, ఇతరులు రాకుండా అది మనల్ని విశ్వాసంతో కాపలా ఉంటుంది. అంత విశ్వాసం చూపించే కుక్కకు కుక్క అని ఒక ముద్ద పడేస్తాం, కానీ అందులో ఉన్న దైవం అని ఎవరు గ్రహిస్తారు? గ్రహించలేరు. అదేవిధంగా ఇలా మనం చాపుకునేటువంటి పిల్లి, అనేక పక్షులు ఏమన్నా కానివ్వండి, అన్నింటిలో కూడా దైవం ఉంది. వాటికి ఆహారము నీరు అందించడం కూడా దైవానికి సేవ చేయడమే. ముఖ్యంగా తోటి మానవులకు మానవ సేవే మాధవ సేవ. ఆయన అదే పనిగా అనేక మంది ఆప్తవాక్యం పరులు చెబుతూ ఉన్నా చెబుతూ ఉన్నా విని ఈ చెవులో విని ఆ చెవులో వదిలేస్తారే కానీ అవస్థలు, బాధల్లో, కష్టాల్లో, దుఃఖాల్లో, రోగాలతో బాధపడే వారికి ఎవరు సహాయం చేయడానికి ముందుకు వస్తారు? ఎవరు సహృదయం ఉన్నవారు మాత్రమే, దైవ జ్ఞానాన్ని పొందిన వారు మాత్రమే. వీరు కూడా మనలాంటి వారే, మనలో ఉన్నటువంటి చైతన్యమే వారిలో ఉంది. ఒక గ్రామంలో ఆ గ్రామంలో గ్రామ పెద్ద ఉండేవాడు. గ్రామ పెద్ద కుమారుడికి పెళ్లి చేశారు. పెళ్లి చేసిన తర్వాత కోడలు అనేది అత్తగారింటికి రావడం సహజమే కదా. ఆ కొత్త కోడలు చాలా తెలివైనది వాళ్ళ తల్లిదండ్రులు చెప్పి చేశారు. ఓహో, చాలా తెలివైంది కనుక సంసారాన్ని చక్కగా నెట్టుకొస్తుందని వారు అనుకున్నారు అంతా. రోజు ఏదో పని మీద కొంచెం చీకటి పడగానే పక్క గ్రామంలో పని చూసుకుని వస్తూ ఉన్నారు భార్యాభర్తలు ఇద్దరు. ఆ దారిలో వస్తూ ఉన్నప్పుడు కొంత దూరం వచ్చేసాక చెవిలోని చెవికి తగిలించుకున్నటువంటి ఒక చిన్న కమ్మ కింద పడిపోయింది. అది కొంత దూరం వచ్చాక కానీ వారు గమనించలేరు. అప్పుడప్పుడు ఈ చెవులను తాకుతూ ఉంటుంది, ఎందుకంటే బంగారు కదా, వస్తువు ఏడపోతుందో ఎక్కడ పడిపోతుందని భయం వారిలో ఉంటుంది. అయితే దానిని సరైన క్రమరీతిలో పెట్టుకోకపోతే ఎక్కడైనా పడిపోతుంది. ఈ విధంగా వారికి జరిగింది. ఆ విషయం భర్తకు చెప్పింది. అదే భర్త ఏం చేయాలి, అంతా చీకటిగా ఉంది. ఇద్దరు ముందుగా వెళ్తాము, వెళ్ళాక మనం వెతుక్కుంటామని ఒక చోట దీపాలు వెలిగించి ఉన్నారు. ఆ వీధి దీపాలలో చుట్టూ ఆ స్తంభం చుట్టూ వెతుకుతూ ఉన్నారు. వీధి దీపం వెలుగుతూ ఉంది, చుట్టూ వీరిద్దరు వెతుకుతూనే ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి ఒక పెద్ద ఆయన అక్కడికి వచ్చి, ఏం వెతుకుతున్నారు మీరు అన్నారు. ఆ భార్య చెవులో కమ్మ పడిపోయింది, ఈ ప్రాంతంలో వెలుతురుంది కదా, ఇక్కడ వెతుకుతున్నాము అన్నారు. ఇక్కడే పడేసిందా మీ భార్య అని అడిగాడు పెద్ద ఆయన. అటువంటి మా భార్య దారిలో వస్తుంటే ఎక్కడో పడిపోయింది, వెలుగు లేదు, ఇక్కడ వెలుగు ఉంది, అందుకని ఇక్కడ వెతుకుతున్నాము అన్నారు. పెద్ద ఆయనకు ఆ సమాధానం విని నవ్వాలో ఏడవాలో తెలియలేదు. ఎక్కడ పడిపోయిందో అక్కడ వెతుక్కుంటా అక్కడ చీకటని ఈ లైట్ చుట్టూ తిరుగుతూ ఉంటే వీళ్ళకి ఎక్కడ దొరుకుతుంది ఇది? ఇలాంటిదే మానవులు చేసేటటువంటి పొరపాట్లు. ఉన్న చోట వదిలి లేని చోట వెతుక్కుంటూ ఉంటారు. ఈ చోట అంటూ లేదు, ఎక్కడ దర్శించాలో అక్కడ దర్శించుకుంటా ఎక్కడో ప్రాకులాడుతూ ఉంటారు. సత్యనిష్ఠుడు తెలియజేసి సామాన్యులకు చెప్పేటప్పుడు వారికి చిన్న చిన్న కథల రూపంలో చెప్తేనే అర్థమవుతుంది. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీమన్నారాయణ పాద సమర్పయామి. ఓం.